కిషోర్ మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం. కీర్తన మా ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచుము. షామేల్ పీటర్ జ్ఞాపకం చేసుకోండి, ఆరోగ్యం ప్రసాదించండి. దేవ లక్ష్మమ్మ దేవ నా తండ్రి ఒళ్ళు నొప్పులు స్వస్థపరచుము. మేరీ పుష్పకు సంతానం ప్రసాదించు. దేవ బాబు విజయ్ జ్ఞాపకం చేసుకోండి. దేవ నా తండ్రి వివాహ సంబంధాల విషయంలో సహాయపడు. వాసు హైదరాబాద్ ట్రైనింగ్ వెళ్ళాడు, సహాయపడు. మోహన్ కృష్ణ చెడు అలవాట్లు తప్పించండి, మారు మనసు రక్షణ ఇవ్వండి, తను విని లోబట్టుకు సహాయపడు, మందిరానికి రావటకు సహాయపడు. సంధ్యారాణి వివాహ విషయంలో సహాయపడం. సహోదరి దేవ తన కుటుంబం ఆర్థిక సమస్యలు విడిపించండి, తనకు సహాయం చేయండి. శేషమ్మ కాలు నొప్పులు నడుము నొప్పిని మీరే ముట్టి స్వస్థపరచమని వేడుకుంటున్నాం. సువర్ణ కుమారి నడుము నొప్పి మోకాల నొప్పి మీరే ముట్టి స్వస్థపరచు. దేవ శామ్యుల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరియమ్మ మా ప్రభా జ్ఞాపకం చేసుకుంటారండి. దేవ రావలసిన అమౌంట్ విషయంలో సహాయపడం. యెషయా మందిరానికి వచ్చుటకు సహాయపడం. యోహాను రక్షణ విషయంలో సహాయపడం. డేవిడ్ రాస్ ఉద్యోగంలో స్థిరపడుకు సహాయపడం. యోహాను దేవ నా తండ్రి దేవ రేపు ఆపరేషన్ ఉంది, సహాయపడం. దేవ సమయంలో జి షామేల్ దీవెనమ్మ భర్త రక్షణ కొరకు ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం. పిల్లలు మంచి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం. దీవెనమ్మ మా ప్రభా నైనా టెట్ ఎగ్జామ్ విషయంలో సహాయపడం. దేవ శాంతకుమారమ్మ కరుణించండి, కుటుంబం మందిరానికి వచ్చినట్లుగా సహాయపడం. జయదేవ్ సన్నిధి దేవ ఆరోగ్యం ప్రసాదించు. ప్రేమ్ కుమార్ ఉద్యోగం కొరకు మరి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం, అన్ని విషయాల్లో సహాయపడము. దేవస్థానంలో పవన్ రక్షణ విషయంలో ప్రార్థన చేస్తున్నాం. పవన్ గోపయ్య బాప్తీసం తీసుకోవడం సహాయపడము. క్రాంతి అశోక్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అశోక్ దేవుని ఇంటికి రావడం సహాయపడము. దేవ సుమతి అప్పులో సమస్య తీర్చబడు సహాయపడం. శివయ్య రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మందిరానికి రావడం సహాయపడం. యోహాన్ ఊపిరితిత్తుల్లో కొంత ఇన్ఫెక్షన్ స్వస్థపరచు. దేవా నా తండ్రి విజయ్ కుమార్ వివాహ విషయంలో సహాయపడం. బాపూజీ నగరు జ్ఞాపకం చేసుకోండి. దేవ రాజేష్ శ్రీలత రక్షణ విషయంలో పిల్లలు ఆరోగ్య విషయంలో సహాయపడం, కృపను అనుగ్రహించండి. కిరణ్ కుమార్ శేషయ్య నా తండ్రి మందిరానికి వచ్చుటకు సహాయపడు, పిల్లల ఆరోగ్యంలో సహాయపడం. ఊరేమో ఇండ్లు కట్టుకుంటున్నాడు, ఆ విషయంలో కరుణించండి, నిర్మాణంలో సహాయపడం, అవసరంలో అక్కర్లు మీరు తీర్చమని దేవా వేడుకొని ప్రార్థన చేస్తున్నాం. మోజెస్ మందిరానికి రావడం సహాయపడం. దేవా నా తండ్రి పార్క్ రోడ్డు రత్నమ్మ నడుము నొప్పితో బాధపడుతున్న స్వస్థపరచుము. రత్నమంజరి ప్రసన్న ఆత్మీయంగా ఎదుగుట సహాయపడం. ప్రసన్న దేవా కుమారి రక్షణ విషయంలో సహాయ, శివయ్య రక్షణ విషయంలో సహాయపడం.
దేవ నా తండ్రి ఎడ్లూరి యేసు జలుబుతో దగ్గు మా ప్రభు అంటుండగా స్వస్థపరచు. నిడమర్రు వంశీ, హానిక దేవ వీరందరి కొరకు ప్రార్థన చేస్తున్నాము, జ్ఞాపకం చేసుకుంటుండే. దేవా మా ప్రభా వారి ఎగ్జామ్స్ విషయంలో సహాయపడం. దేవ కోటేశ్వరరావు మందిరానికి వచ్చుటకు సహాయపడం. దేవ నా తండ్రి ఇనోష్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవ కరుణించండి, అలాగూ గర్భఫలం ప్రసాదించండి. దేవ నా తండ్రి ప్రార్థన చేస్తున్నాం. దేవ నా తండ్రి సుభాష్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మంచి ఆరోగ్యం ఇవ్వండి, రక్షణ అతను రక్షించండి, జాబ్ విషయంలో సహాయపడం. అరుణ్ మా ప్రభా బోన్ మేరో క్యాన్సర్ బాధపడుతున్నాడు, మీరే ముట్టి స్వస్థపరచు. దేవ రితిక, లిడియా మా ప్రభా తరచుగా రోగులవుతున్నారు, మీరే స్వస్థపరచు. దేవ నా తండ్రి విజయలక్ష్మి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మరి స్థలం కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవ మీరే కరుణించండి. దేవ మా ప్రభా నా తండ్రి వీటన్నిటి విషయంలో కృపను అనుగ్రహించండి. శ్రీధర్ జ్ఞాపకం చేసుకోండి. దేవ నా తండ్రి ఈ సమయంలో నా తండ్రి వినయ్ ఐజక్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి జ్వరం మా ప్రభా వాంతులు తగ్గుటకు సహాయపడం. వేమవాణి స్వస్థత విషయంలో సహాయపడం. కార్తీక నా తండ్రి స్వస్థత విషయంలో, వివాహ విషయంలో సహాయపడం. లక్ష్మి, రాజా, లలిత, అనురిద్, శ్రీ ప్రసన్న ప్రసాద్ రక్షణ విషయంలో సహాయపడం. డి సువార్తమ్మ గారు జ్ఞాపకం చేసుకోండి, షుగర్ కంట్రోల్ కావటానికి సహాయం చేయండి. ప్రియంగల పరలోక తండ్రి అలాగున మీ కృపను అనుగ్రహించు. దేవా మా ప్రభా ప్రార్థన చేస్తున్నాం, మందిరంలో వృద్ధులను మీరే స్వస్థపరచు. వివాహాల కొరకు ఎదురు చూసే వారిని జ్ఞాపకం చేసుకొని తగిన వివాహాలు వారు పొందుటకు మీరే సహాయపడం. దేవా ఈ సాయంకాలం దేవా సీబా అలాగే సిస్టరు నా తండ్రి సోడు చార్లెస్ మరి ఇంట్లో నా తండ్రి సువార్త కూడిక ఉంటుండగా మీరే కరుణించండి. మధ్యాహ్నంలో దేవా మరి యవనస్తుల కూడికను దీవించండి. దయగల నా పరలోక తండ్రి 27వ తారీఖు యాండ్రూస్ మా ప్రభా నా తండ్రి వారి ఇంట్లో కూడిక ఉంటుండగా ఆ విషయంలో మీరే సహాయం చేయండి. పరిశుద్ధుడైన పరలోక తండ్రి మీ రాకడ కొరకై పద్మాసు దేవా నా తని సంఘం సిద్ధపడినట్లుగా కృపనివ్వండి. ఎవరు కూడా విడిచిపెట్టబడకుండగా దేవా తగిన మెలకువతో బుద్ధి కలిగిన కన్యకల వలె ఎత్తబడే గుంపులో ఉంచబట్టుకు సహాయపడు. మోజెస్, గ్లాడీ, గిఫ్టీ, మిరియాం హస్తాలు బలపరచు. దేవా సమయంలో దేవా ప్రార్థన చేస్తున్నాం. అలాగూ మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తూ ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నమ్మకమైన నామములో వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
దయచేసి గమనించండి. భోజనాల తర్వాత 3 గంటలకు సండే స్కూల్ గ్రామాల పరిచర్య ఉంది కాబట్టి మీకు అప్పగించబడిన పరిచర్య అలాగున నెరవేర్చండి. తర్వాత 3 గంటలకు యూత్ మీటింగ్ కలిగి ఉంటున్న ప్రత్యేకమైన వర్తమానికులు మన మధ్య ఉంటారు కాబట్టి యవనస్తులందరూ కూడా మరి యూత్ మీటింగ్లో పాలు పంపులు పొందాలి. సాయంకాలం 4:30 గంటలకు మరి సువార్త కూడిక సిస్టర్ షీబా చార్లెస్ గారి ఇంట్లో ఉంటుంది, బ్యాంక్ కాలనీ, జ్ఞాపకం పెట్టుకోండి. సోమవారం ఉదయం 6 గంటల నుండి నైట్ 8 గంటల వరకు గొలుసు ప్రార్థన కలిగి ఉంటున్నాం మందిరంలో. ఎవరి ప్రార్థనలో వారు పాలు పంపులు పొందాలి. చాలామంది గొలుసు ప్రార్థనకు రావట్లేదు, అంటే పద్ధతులు మార్చుకొని గొలుసు ప్రార్థనలో పాలు పంపులు పొందండి. తర్వాత మంగళవారం సాయంకాలం 5:30 గంటలకు సండే స్కూల్ టీచర్స్ ప్రేయర్ ఉంది. సండే స్కూల్ టీచర్స్గా ఉన్న వాళ్ళందరూ కూడా సండే స్కూల్ టీచర్స్ ప్రేయర్కు తప్పకుండా రావాలి. మంగళవారం 7 గంటలకు సంఘ ప్రార్థన ఉంటుంది, జ్ఞాపకం పెట్టుకుని. బుధవారం ఉదయం 5 గంటలకు తెల్లవారుజామున సహోదరుల ప్రార్థన మందిరంలో ఉంటుంది. ఎవరైనా కావాలంటే పెట్టుకోవచ్చు. బుధవారం 7 గంటలకు బాపూజీ నగర్లో ప్రార్థన బ్రదర్ ప్రసాదరావు గారు అన్న ఇంట్లో ఉంటుంది. బుధవారం 7 గంటలకు నవలూరులో ప్రార్థన సిస్టర్ ప్రకాశమ్మ గారి ఇంట్లో ఉంటుంది. బుధవారం 7 గంటలకు కొత్తపేటలో ప్రార్థన బ్రదర్ శామ్యుల్ ల్యాబ్ అన్న ఇంట్లో ఉంటుంది. మరి బుధవారం 7 గంటలకు పార్క్ రోడ్లో ప్రార్థన బ్రదర్ చంటి బ్రదర్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. బుధవారం 7 గంటలకు గణపతి నగర్లో ప్రార్థన సిస్టర్ నీరజ గారి ఇంట్లో ఉంటుంది. తర్వాత బుధవారం 7 గంటలకు భార్గవపేటలో ప్రార్థన బ్రదర్ ప్రభుకుమార్ గారి ఇంట్లో. బుధవారం 7 గంటలకు చిన్న కాకండ్ల ప్రార్థన సిస్టర్ కుమారి ఇంట్లో ఉంటుంది. తర్వాత మరి బుధవారం 7 గంటలకు పాతూరులో ప్రార్థన బ్రదర్ కోటిబాబు అని ఇంట్లో ఉంటుంది. తర్వాత మరి బుధవారం జరిగే ఈ మీటింగు ఈ పాత మంగళగిరిలో శుక్రవారం ఏర్పాటు చేయబడింది. బుధవారం మైక్ అదంతా డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి శుక్రవారం సాయంకాలం 7 గంటలకు నాగేంద్రమ్మ గారి ఇంట్లో ఉంటుంది. గురువారం 5:30 గంటలకు తెల్లవారుజామున బహిరంగ సువార్త ఉండదు. సాయంకాలం 7 గంటలకు బైబిల్ స్టడీ ఉంటుంది. శుక్రవారం ఉదయం 10 గంటలకు ఉపవాస ప్రార్థన సంఘం అంతటికి ఉంటుంది, జ్ఞాపకం పెట్టుకోండి మందిరంలో.
తర్వాత శనివారం సాయంకాలం 3 గంటలకు మందిరం శుభ్రం చేసే పరిచర్య బెత్లెహేం పార్క్ రోడ్ సిస్టర్స్ చేస్తారు. శనివారం 4:30 గంటలకు మరి సిస్టర్స్ మీటింగ్ ఉంటుంది. శనివారం 7 గంటలకు మరి యవనస్తుల ప్రార్థన ఉంటుంది. ఆదివారం 9 గంటలకు ఆరాధన నిమిత్తమై చేరువస్తాం. చేపలు వేసే పరిచర్య brother Harshavardhan, brother Sumeon, brother Amartej, brother Kamalakar వీళ్ళందరూ కూడా చేపలు వేసే పరిచర్య చేస్తారు. Chairs duty Kishore brother, brother Hemlatha, Hemanth brother Kishore, brother Hemanth. చెప్పుల స్టాండ్ డ్యూటీ మరి టి పాలన్న బ్రదర్స్ వైపు, చెప్పుల స్టాండ్ డ్యూటీ సిస్టర్స్ వైపు విశ్వాసమక్క. Coolers duty brother Emmanuel, brother Abhishek Kumar. Gate దగ్గర డ్యూటీ బ్రదర్ చిన్నభూషణమన్న, బ్రదర్ విశ్వాసరావు బ్రదర్, బ్రదర్ జయరావు అన్న. Bathrooms duty brother Tummimu, brother Sajeev Kumar, brother Pavan, brother Sudhakar Ames, brother John Ames. Bathrooms duty sisters వైపు sister Kezia, sister Princy Solomon Raj, sister Himani, sister Sirisha. Mike duty Victor David. ఆరాధన మధ్యలో mike duty sister Ratna, sister Harani. Board మీద వాక్యాలు రాసే డ్యూటీ బ్రదర్ శామ్యూల్ అన్న ల్యాబ్. మొక్కలకు water duty brother John Wesley, brother Raj Kumar. మందిరం గుమ్మం దగ్గర కావాలి సిస్టర్ ఏసు దయమ్మ. వారం మధ్యలో చెప్పుల స్టాండ్ డ్యూటీ బ్రదర్స్ వైపు కమలాకర్. వారం మధ్యలో చెప్పుల స్టాండ్ డ్యూటీ సిస్టర్స్ వైపు మేరీ అపరంజని. వంట పరిచర్య విజయ్ కుమార్ అక్క, అలాగూ యశోదక్క. మరి వీరితో మరి కొంతమంది సిస్టర్స్ డ్యూటీ వేశాం. ఎస్తేర్ రానక్క, బహుప్రియ అక్క, సియోను కుమార్ అక్క, షారా గ్రేస్ అక్క, సుప్రియ అక్క, సుజాత సిస్టర్, మాధవి సిస్టర్, చిట్టి, మరి నిర్మల భగత్ సింగ్ నగర్, జానకి సిస్టర్, ప్రిన్సీ శ్రేష్ఠ వీళ్ళందరూ కూడా మరి వారితో కలిసి వంట పరిచర్యలో పాలుపంపులు పొందుతారు. కాబట్టి విజయ్ కుమార్ అక్క, యశోదక్క మరి వాళ్ళ సంరక్షణలో వీళ్ళు ఉంటారు, జ్ఞాపకం పెట్టుకోండి. తర్వాత సహోదరులు పాతూరి థామస్ అన్న, గీతాదేవి అక్క వాళ్ళ కుమారుడు వివాహం ఉంది. సహోదరుడు జస్వంత్ మరి సహోదరి సుకన్యతో వివాహం. వాటి 30వ తారీఖు అనగా నెక్స్ట్ సండే ఆదివారం ఉదయం 10:30 గంటలకు వివాహ వేదిక రాయల్ కన్వెన్షన్ హాల్లో ఉంటుంది. కాబట్టి జ్ఞాపకం పెట్టుకోండి. సహోదరులు పాతూరి థామస్ అన్న, గీతాదేవి యొక్క కుమారుడు మరి వివాహం నెక్స్ట్ సండే ఉదయం ఉంటుంది. కాబట్టి అబ్బాయి కొరకు ప్రార్థన చేయండి. జస్వంత్ అలాగే సుకన్య వాళ్ళిద్దరూ వివాహము జరుగుతుంది. కాబట్టి మధ్యాహ్నం అందరికీ భోజనాలు. ఇక్కడేం భోజనాలు మరి చేయొద్దండి, మరి అక్కడే భోజనాలు ఉంటాయి, అక్కడికి అందరు రండి అని ఆహ్వానిస్తున్నాడు సంఘానికి అంతటికి. కాబట్టి సంఘానికి ఆహ్వాన పత్రిక ఇది. ఇక్కడ మధ్యాహ్నం అందరికీ అక్కడ భోజనాలు ఏర్పాటు చేయబడతాయి. అక్కడ జ్ఞాపకం పెట్టుకోండి. ఈ సమయంలో పాట పాడుతున్నప్పుడు కానుకలు సమర్పించుకుందాం. దయచేసి గమనించండి, 27వ తారీఖు బేస్తవారం సహోదరుడు యాండ్రూస్ మరి ఏ ఊరది? పర్చూర్, సారీ సోమ, ఆ ఊరేందో సోదరుడు యాండ్రూస్ వల్ల ప్రేయర్ ఉంది తణుకు దగ్గర. కాబట్టి రాసావా దాంట్లో? 27వ తారీఖు బేస్తవారం ఉదయం 10 గంటలకు స్తుతి కూడిక. వారి యొక్క స్వగ్రామం ఇల్లందు పర్రు తణుకు దగ్గర ఉంటుంది. కాబట్టి అక్కడ ఉదయం 10 గంటలకు 27వ తారీఖు గురువారం అక్కడ జరుగుతుంది. కాబట్టి సహోదరి ఆహ్వానించామని అందరికి చెప్పింది. కాబట్టి వెళ్ళగలిగే వాళ్ళు వెళ్ళవచ్చు. పాట సంఖ్య 463, ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. 463. పాత పాటల పుస్తకం 460.
ప్రభుని
గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. అపరాధములచే ప్రజలందరూను దేవుని మహిమను
కోల్పోయిరి.
అపరాధములచే ప్రజలందరూను దేవుని మహిమను కోల్పోయిరి. తన మహిమను మనకిచ్చుటకు, తన మహిమను మనకిచ్చుటకు యేసు ప్రభువే బలియాయెను. యేసు ప్రభువే బలియాయెను. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. కృపా సత్యములు సంపూర్ణముగా మన మధ్యలో వసించెను. కృపా సత్యములు సంపూర్ణముగా మన మధ్యలో వసించెను. తండ్రి మహిమను తన సుతునిలో, తండ్రి మహిమను తన సుతునిలో మనమందరము చూచితిమి. మనమందరము చూచితిమి. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. ప్రభువు ఇంటిని నిర్మించుచుండే
సజీవమైన
రాళ్ళతో, ప్రభువు ఇంటిని నిర్మించుచుండే సజీవమైన రాళ్లతో, ఆయన మహిమ దాని యందుండా, ఆయన మహిమ దాని యందుండా, తన సంకల్పమై ఉన్నది, తన సంకల్పమై ఉన్నది. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. శాంతిరాజు ఇల్లు కట్టుచున్నాడు, మానవ హస్తము అందుండదు. శాంతిరాజు ఇల్లు కట్టుచున్నాడు, మానవ హస్తము అందుండదు. క్రయమునిచ్చి స్థలము కొనెను, క్రయమునిచ్చి స్థలము కొనెను, తాను కోరిన స్థలమిది, తాను కోరిన స్థలమిది. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను. ప్రభుని గృహము ఆయన మహిమతో పరిపూర్ణముగా నిండెను.
ప్రభు సహాయం కొరకు ప్రార్థన చేసుకుందాం. దేవా, మీకు వందనాలు ప్రార్థిస్తున్నాము, కరుణించండి. ఈ దినం వరకు మమ్మల్ని ఎంతగానో కాపాడుతూ వచ్చారు. దేవా, ఎన్నో పరిస్థితుల ద్వారా మమ్మలను నడిపిస్తూ వచ్చారు. వ్యాధి, బాధ, కష్ట, దుఃఖము, ఆశీర్వాదం, దీవెన, ధన్యత, ప్రతి మార్గములో మమ్మలను సమముగా నడిపించారు. మీకు స్తోత్రం. దేవా, మరోసారి మా జీవితంలో ప్రభు దినాన్ని ఇచ్చారు. యోగ్యముగా బలలో పాలుపములు పొందుటకు, ఆరాధించుటకు ఇచ్చిన కృపకై స్తోత్రం. దేవా, ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం మొదలుకొని మీ రాకడ పర్యంతం మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మీ స్వాధీనంలో, ఆధీనంలో మమ్మల్ని ఉంచుకొని మమ్మల్ని నడిపించు.
మేము అపహరించబడుకున్నట్లుగా మీ చేతిలో భద్రపరచబట్టుకు సాధించు. మందిరంలోకి తీసుకురాబడుతూ వచ్చిన కానుక దీవించండి. దేవా, ప్రార్థన చేస్తున్నాం. సర్వ సమృద్ధి ఇవ్వండి. మందిర ధనాగారములు నింపండి. ప్రతి అవసరం తీర్చబట్టుకు సాధించండి. ఆరాధిస్తూ కొనియాడుతూ ఈ దినం సాయంకాలం నా తండ్రి ప్రియమైన సహోదరుడు చార్లెస్ అన్న షీబక్క ఇంట్లో దేవ సువార్త కూడికను మీరు దీవించండి. దేవ ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు మా ప్రభు 27వ తారీఖు గురువారం ఉదయం 10 గంటలకు యాండ్రూస్ నా తండ్రి స్వగృహం నందు జరిగే స్తుతి కూడిక విషయంలో సహాయపడం దేవా ప్రార్థన చేస్తున్నాం. దేవా అలాగే నెక్స్ట్ సండే ఉదయం 10 గంటలకు మా ప్రభా నా తండ్రి థామస్ అన్న కుమారుడు వివాహం, ఆ విషయంలో కూడా వారి హస్తాలు బలపరిచి దేవా ప్రతి అవసరమును తీర్చు. దేవా మీకు వందనాలు. ఈ దినము జరుగుతూ వచ్చిన సండే స్కూల్ పరిచర్యను ఆస్వాదించండి. చిన్నపిల్లలు చిన్నప్పుడే చిన్నతనంలోనే వారు ప్రభులోకి రావటకు సాధించండి. యవనస్తులను కూడా దర్శించండి, ప్రభులో స్థిరపరచండి. ఈ దినము గ్రామ సండే స్కూల్ పరిచర్యను కూడా ఆశీర్వదించండి. యూత్ మీటింగ్ దీవించండి. ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి నమ్మకమైన నామములో వేడుకను ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాటుటకు, తన మహిమ ఎదుట నిర్దోషులుగా నిలబెట్టుటకు శక్తిగల దేవునికి సంఘములో తరతరములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. బోలో యేసు మసీకి హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. చెప్పినాం కదా, అవునా? అంతేగా, మళ్ళీ ఒకసారి చెప్దాం. ఏదో పోవడమే, మళ్ళీ వ్యాన్ గీన తెలీదా? దయచేసి గమనించండి, యాండ్రూస్ కుటుంబ ఆదరణ కొరకు దయచేసి ప్రార్థన చేయండి. చిన్న వయసులోనే ప్రభు దగ్గరికి పోయాడు కాబట్టి 27 సంవత్సరాలు, కాబట్టి ఇద్దరు పిల్లలు, కాబట్టి బిందు ధైర్యం కొరకు ఆదరణ కొరకు దయచేసి ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాం. కాబట్టి తను మహిమలో పిలువబడ్డాడు, ప్రభు దగ్గర ఉన్నాడు. బిందు ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. 27వ తారీఖు ఒకవేళ స్తుతి గుడికి రాగలిగిన వాళ్ళందరూ కూడా రావచ్చు. సాయంకాలం 6:30 గంటలకు మరి సహోదరుడు చార్లెస్ అన్న షీబక్క ఇంట్లో రాత్రికాల సువార్త కూడిక ఉంది. సరైన సమయానికి రావాల్సిందిగా మనవి.